ఇక డీటెయిల్స్ చూసే పోలవరం ముంపు బాధితులు మోకొద్దీ బతుకులు అంటున్నారు. Alluri Sitarama Raju Chinturu Mandal ఏజీ కోడేరు గ్రామం పంచాయతీ పరిధిలో గల మల్లెతోట గ్రామస్తులు వారం రోజులుగా వరద నీటిలో గడుపుతున్నారు. తమ గ్రామాల్లో అందరూ జ్వరాలతో బాధపడుతున్నా వైద్య సేవలు అందడం లేదని హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి తమ ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు. వరద కారణంగా పంట నష్టపోయామని పరిహారం ఇప్పించాలని కోరుతున్నారు. తమ గ్రామాలకు సరైన రహదారులు లేవని మండల కేంద్రానికి వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు. తమను పట్టించుకునే నాదుడే లేడని అంటున్నారు. RR package ఇప్పిస్తే వెళ్లిపోతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము మల్లెతోట గ్రామస్తులం. మాకు ఇప్పటివరకు బయటికి వెళ్ళడానికి సరైన రహదారులు లేవు. అలానే మాకు బోటు సౌకర్యం కల్పిస్తే బాగుంటుంది. దాంతోపాటు నిత్యావసర వస్తువులు మాకు కల్పిస్తే బాగుంటుంది. అలానే పంట నష్టం ఈ రోజుతో 15 రోజులు అవుతుంది ఈ వరదలు వచ్చేసి. ఇంతవరకు పంట మొత్తం ఈ స్థితికి పంట ఇలా కుళ్ళిపోవడం జరిగింది. కావున దీని తక్షణమే ఈ యొక్క పంటకి నష్టపరిహారం చెల్లించాలి. అలానే మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గోదాలతో నలిగిపోతున్న కావున మాకు సరైన పునరావాసం కల్పించి మా సరైన ప్యాకేజ్ రూపంలో మాకందరికీ ఇప్పించేసి మమ్మల్ని అందరినీ పునరావాస కాలనీలకు తరలించాలని కోరి ప్రార్థిస్తున్నాం.